హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు ఈవినింగ్ టైంకి tea time snacks recipe potato రోల్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటాయండి. వారం రోజుల పాటు నిల్వ ఉంటాయి. పొటాటో రోల్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ please subscribe my channel. Potato రోల్స్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. ఇందులో రెండు కప్పుల మైదా, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ వాము, హాఫ్ స్పూన్ కసూరి మేతిని నలిపి తీసుకోవాలి. నలిపి తీసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. రెండు స్పూన్ల ఆయిల్ని వేసి ఆయిల్ అంతా పిండిలో కలిసేటట్లు పిండిని కలుపుకోవాలి. ఆయిల్ అంతా పిండిలో కలిసేటట్లు కలిపిన తర్వాత మిక్సీ పట్టిన అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని రెండు స్పూన్లు తీసుకోవాలి. రెండు మీడియం సైజు బంగాళదుంపల్ని ఉడికించి తురిమి తీసుకోవాలి. బంగాళదుంప తురుమంతా పిండిలో కలిసేటట్లు మరొకసారి కలుపుకోవాలి. ఇందులోకి ఒకటేసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెంగా వాటర్ను వేసుకొని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మూత పెట్టి పిండిని పది నిమిషాల పాటు పక్కన పెట్టాలి. ఒక గిన్నె తీసుకొని ఇందులో రెండు స్పూన్ల నెయ్యి, రెండు స్పూన్ల మైదా వేసి ఉండలు లేకుండా మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. దీన్ని పక్కన పెట్టి ముందుగా తయారు చేసుకున్న పిండి ముద్దని తీసుకోవాలి. పది నిమిషాల పాటు పిండిని పక్కన పెట్టుకున్నాం. ఆ తర్వాత పిండిని రెండు భాగాలుగా తయారు చేసుకొని ఒక భాగాన్ని తీసుకోవాలి. మైదా పిండి చల్లుకుంటూ చపాతీ కర్రతో పలచగా రోల్ చేసుకోవాలి. మధ్య మధ్యలో అంటుకున్నట్లుగా ఉంటే మైదా పిండి చల్లుకుంటూ రోల్ చేసుకోవాలి. చపాతీని రోల్ చేసుకున్న తర్వాత తయారు చేసుకున్న మైదా పిండి మిశ్రమాన్ని చపాతీపై వేసి చపాతీ అంతా అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత చపాతీని గ్యాప్ లేకుండా చూయించిన విధంగా రోల్ చేసుకోవాలి. రోల్ చేసిన తర్వాత చాకుతో చిన్న చిన్న ఉండలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చపాతీ కర్రతో చిన్న చిన్న చపాతీలుగా తయారు చేసుకోవాలి.
చాకుతో మధ్య భాగాన్ని కట్ చేసి చూయించిన విధంగా రోల్ చేసుకోవాలి. చివరి భాగం విడిపోకుండా పిండిని ఒత్తుకోవాలి. ఇదే విధంగా మిగతావి కూడా తయారు చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాం. తయారు చేసుకున్న వాటిని పక్కన పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా హీట్ అయిందనుకోండి త్వరగా కలర్ వచ్చేస్తాయండి. అదేవిధంగా లోపల సరిగా ఉడకవు. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి కలరు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయండి, ఆయిల్లోంచి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతావి కూడా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీ అండ్ టేస్టీ పొటాటో రోల్స్ని మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి.